నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాస పదిహేడవ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కన్యారాశిలో, తులారాశిలో మృగశిర నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి కుజుడు. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈరోజు ఆరోగ్యం సమస్యలు మరియు ఖర్చులు పెరిగేది సూచిస్తుంది. దుర్గాదేవిని పూజించండి. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఆకస్మిక ధనలాభం, సంతోషకరమైన వార్తలు వింటారు. ఆకుపచ్చ రంగు వస్త్రాలని ధరించండి ఎక్కువగా. మిథున రాశి. కుటుంబంలో సంతోషం, మానసిక ప్రశాంతత లభిస్తుంది. గణేషుని పూజించండి. ఇక కర్కాటక రాశి. ఈరోజు ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. శ్రమకు తగిన ఫలితం, గుర్తింపు లభిస్తుంది. ఇక సోమవారం శివుడిని పాలతో అభిషేకించండి. సింహరాశి. ఈ కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. ఈరోజు సృజనాత్మకత పెరుగుతుంది వీరిలో. ఈరోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. కన్యారాశి. శారీరక శ్రమ పెరుగుతుంది ఈరోజు వీరికి అనేది చెప్పచ్చు. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. బుధవారం నాడు విష్ణు సహస్రనామాలు పఠించండి. ఇక తులారాశి. ఈ తులారాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవిని పూజించండి అని చెప్పటం. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఖర్చులు పెరుగుతాయి. ప్రణాళికతో పనులు పూర్తి చేస్తారు అనేది చెప్ సూచిస్తుంది. ఇక మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి అనేది సూచిస్తుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి వృత్తిపరంగా మంచి పురోగతి ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది అనేది చెప్పచ్చు. గురువారం నాడు దత్తాత్రేయుని పూజించండి, ఇంకా మంచి ఫలితాలకి. ఇక మకర రాశి. మకర రాశిని అనుసరించి ఉద్యోగంలో ఒత్తిడి, అధికారులతో విభేదాలు ఏర్పడేది సూచిస్తుంది. కాబట్టి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి ప్రతికూలతలకి అనేది చెప్పటం. ఇక కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారంలో లాభాలు పొందుతారు అనేది సూచిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి ఇంకా ఉత్తమ ఫలితాలకి. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశి వారికి అప్పులు లేదా చట్టపరమైన సమస్యలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది ఈరోజు మీనరాశి వారికి. గురువారం నాడు సాయిబాబాను పూజించండి లేదా పసుపు వస్త్రాలను దానం చేయండి. ఇంకా మంచి ఫలితాలకి, ప్రతికూల విషయాలకి కూడాను. ఇక రాశాధిపతి గురువుని తన రాశాధిపతి గురువుని బలోపేతం చేయటానికి గురుపారాయణ చేయండి. తెల్లని వస్త్రాలను, పసుపు వస్త్రాలను దానం చేయండి. ఇది మేషం నుండి మీనం వరకు కూడా ద్వాదశ రాశుల వారికి చెప్పటం జరుగుతుంది పరిహారాలతో సహా. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.